శ్రీగుణ నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమాత నమ ప్రతి మాసం ముందు కూడా మాస ఫలితాలు చెప్పుకునేటువంటిది ఈ యొక్క మాస ఫలితాల్లో జూలై మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే జూలై మాసం అంటే మనకు ఆషాఢ మాసము అట్లానే మాసం చివరిలోకి శ్రావణ మాసం ప్రవేశిస్తుంది ఇటువంటి మహత్తరమైనటువంటి మాసాల్లో కూడా ఆషాఢ మాసం చాలా గొప్పదైందని చెప్పబడింది ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనకు ప్రత్యేకంగా ఏంటి పండగ అంటే దేవతలకు సూర్యోదయం అయ్యేటువంటి సమయం దేవతలకు సూర్యోదయం అంటే దక్షిణాయన అంటే రాత్రి సమయం దేవతలకి రాత్రి సమయం అయ్యేటువంటి సమయం ఈ దేవతలకి రాత్రి సమయం ఏదైతే ఉంటుందో వాళ్ళకి దక్షిణాయన పుణ్యకాలం నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి దేవతల రాత్రి సమయాన్ని దక్షిణ కాలంగా మనము అనేకమైనటువంటి వ్రతాదులు అనేక నిర్మిష్టలతో దీక్షగా చేసుకునేటువంటి కర్తవ్య మార్గాలు అనేకం కూడా ఉంటాయి అది ఇక్కడి నుంచి మొదలవుతుంది అట్లానే తొలి ఏకాదశి అని మానవులకి ఉండేటువంటి ప్రధాన పండగ మొదటి పండగ తొల ఏకాదశిగా చెప్పబడింది ఈ తొల ఏకాదశి అనేటువంటిది మనము దేవతల్లో విష్ణుమూర్తికి ప్రత్యేకంగా ఈ ఏకాదశి ఉపవాసాలు ఎవరైతే ఉంటారో ఈ ఏకాదశి నుంచి పాటిస్తూ ఉంటారు కాబట్టి తొలి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యేటువంటి దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ద్వాదశ అంటే మనం ఎన్నో పన్నెండు మాసాలు కూడా ఏకాదశి ఉపవాసం మొదలు పెడతారు ఉపవాసాలు ఉండడం అటువంటి మహత్తరమైనది ఆషాఢ మాసంలో వస్తున్నాయి తొలి ఏకాదశి అని అట్లానే దక్షిణాన పుణ్యకాలం అలానే మనకు శని వక్రగమనం కూడా నడుస్తుంది పదమూడవ తారీఖు నుంచి జులై వక్రగమనంలో వస్తున్నారు ఇటువంటి మహత్తరమైనటువంటితో పాటు ఇంకా ప్రాంతీయ ఆచారాలను బట్టి కొంత జాతర కావచ్చు అట్లనే తిరునాళ్ళను కావచ్చు రకరకాల గ్రామ దేవతా ఉత్సవాలు కావచ్చు ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయి అందులోనూ మనకు శక్తి స్వరూపాలని ఆరాధన ఎక్కువగా చేస్తాం ఆషాఢ మాసంలో ఈ ఆషాఢ మాసంలో శక్తి ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది కాబట్టి అంటే గ్రామ దేవత సంరక్షించబడుతుంది మనల్ని మన ప్రజలు కానీ మన ఉండేటువంటి పొలిమేర వరకు కూడా గ్రామ రక్షణగా అమ్మవారు ఉంటుంది కాబట్టి అటువంటి అమ్మవారికి ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో బోనాలు చేస్తాం ఇక్కడ ఈ బోనాలను దేవత ఉత్సవాన్ని తిరునాలు జాతర అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఇటువంటి ఉత్సవానికి ఆషాఢ మాసంగా పేరు ఈ ఆషాఢ మాసంలో ఎవరు ఏం చేయాలి ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం మొదటిగా ద్వాదశ రాసుల్లో ఆషావణ మాసంలో చేయదగినటువంటి సూచన ఏంటంటే ఏం చేయాలంటే మరి ఆషాఢ మాసంలో అంటే ఏదైనా శక్తి కొలది వస్త్రదానం చేస్తే కనుక చాలా విశేషంగా చెప్పబడుతుంది అట్లానే వస్త్రదానంతో పాటు ఏదైనా ప్రతిమా దానం అందులో వ్యాస పౌర్ణిమ కూడా ఉంది గురు పౌర్ణిమ అంటారు అటువంటి గురు పౌర్ణిమ వ్యాస పౌర్ణిమ తర్వాత ఇటువంటి మహత్తరమైన రోజులు ఉన్నాయి గురువు ఆరాధనకి కూడా మనకు ఈ టీచర్స్ డే అనే కాకుండా గురు పౌర్ణిమ అని గురువు యొక్క ఉత్సవాలకి తెలియజేసేటువంటి ప్రతీకగా చెప్పబడింది అని గురు పౌర్ణిమ కూడా చాలా ముఖ్యమైనది ఇటువంటి మహత్తర రోజులు ఈ ఆషాఢ మాసంలోనే అవన్నీ కూడా మనం జరుపుకొని దేవీ దేవత అనుగ్రహాన్ని పొందుతాము నమస్కారం మకర రాశి యొక్క ఫలితాలు జులై మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మకర రాశి వారికి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు అతనే శ్రవణ నాలుగు పాదాలు దరిష్టాక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క ధనుసు రాశి వారివి కాబట్టి ధనుసు ఈ యొక్క మకర రాశి వారివి ఈ మకర రాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటే వీరికి ద్వితీయ ముందు రాహు వందు శని వక్రగమంతో ఉండడము అలానే చతుర్థముందు శుక్రుడు ఆ యొక్క పంచమందు శుక్రుడు షష్టమందు రవిగురులు సప్తమందు బుధుడు అష్టముందు గుజకేతువులు ఇటువంటి గ్రహస్థితి ఉంది ఈ గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఈ యొక్క విజయంలో రాహు ఉన్నాడు ధనోధనో అంటే ఎంత ధనం ఉన్నా కూడా అక్కడకు రాడు సంపాదనగా ఏదో ధనం ఉంది కానీ ఏదో బ్లాక్ అయినట్టుగా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది ఇంట్లో కోట్లు గడించినా కూడా కొంతవరకు తీయలేని పరిస్థితిగా ఉంటాయి కుటుంబంలో కూడా మేము వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు శని తృతయంలో వక్రగమంతో ఉండటం వల్ల కొంత కొంత ఇబ్బందికరంగా ఉంటాయి ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు కానీ ఫలితంగా ఉంటాయి అలానే పద్దెంది చుట్టూ ఉండడం వల్ల నూతన పరిచయాలు కానీ నూతన వ్యాపారాలు కానీ నూతనమైనటువంటి కార్యక్రమాలు మీకు శ్రీకారం చుట్టి వాటిని పరిష్కరింపజేస్తారు యథావిధి కానీ అట్లానే సష్టంలో రవి గురులు ఉండటం వల్ల కొంత ఓవర్ అయ్యే అవకాశం ఉంటుంది జాగ్రత్తలు చూసుకోవడం మంచిది రవి ఆన్లో ఉన్న న్యాయస్థానంలో కానీ రాజాదర్ లో కానీ ప్రభుత్వ మూలకంగా ధనం కానీ లాభించే అవకాశం ఉంది ఏదైనా కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు గుత్తాయిదారులు లాంటివి ఏదైతే ఆగిపోయిన సొమ్ముంద తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే సినీ ప్రముఖులకు కూడా శుక్రుడు యోగదాయకంగా ఉన్నాడు రవి గురువులు కూడా యోగదాయకంగా ఉన్నారు కాబట్టి ఆగిపోయిన సొమ్ము తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది మకర రాశి వారికి అలానే శబ్దములో ఉండటం వల్ల చాకచక్యత నైపుణ్యత మీ యొక్క సమయస్ఫూర్తి ఆలోచన ద్వారా మేధా సంపత్తి ద్వారా ఎదుటి మనిషి యొక్క ఆలోచన జ్ఞానాన్ని పట్టేసి తద్వారా చాకచక్యంగా సలహా పూర్వకంగా సూచన పూర్వకంగా మాటలు ఇచ్చి వాళ్ళని నిలబెట్టే అవకాశం ఉంటుంది అలానే కుజకేతువులు కూడా అష్టముల్లో ఉన్నారు ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది ప్రయాణాలు మాత్రం ఎక్కువగా చేయకండి ఒకవేళ ఇంట్లో ఉన్న కత్తులు కానీ కటార్లతో కానీ కొన్ని పరికరాలు ఏవైతే ప్రమాదకర పరికరాలు ఏవైతే యంత్ర పరికరాలు వాటితో జాగ్రత్తగా ఉండడం మంచిది ఏదైనా కోసుకునేవి కానీ కట్ చేసుకునే వంటి పదార్థాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి వాటి వల్ల కొంత ఇబ్బందికరమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి శస్తకిత్స శస్త్రచికిత్స లాంటివితో కూడా ఇబ్బందికరంగా ఉండే జాగ్రత్తలు చూసుకోవడం మంచిది ఇలా కుజ కేతువుల అష్టమంలో ఆకస్మిక ప్రయాణాలు లాంటివి జరిగే అవకాశం ఉంటుంది మొత్తం మీద మకర రాశి వారికి ఇంచుమించు యోగదాయకమైన ఫలితాలు అరవై శాతం నుంచి డెబ్బై శాతం వరకు ఉన్నాయి ముప్పై శాతం ప్రతికూలంగా ఉన్నాయి అరవై నుంచి డెబ్బై అంటే అరవై ఐదు శాతం అరవై శాతం అనుకూలంగా ఉన్నాయి కాబట్టి విద్యార్థులకు కానీ కొన్ని కష్టతరంగా ఉంటుంది అయినా కూడా విద్యార్థులు ఒకరి సార్లు చదువుకోవడం మంచిది రాజకీయ నాయకులకు కూడా కొంత యోగదాయకంగానే ఉంటుంది సినీ ప్రముఖులకు కూడా యోగదాయకంగానే ఉంది అంటే సినీ ప్రముఖులు ఒకే పంచమంలో ఉన్నాడు బుధుడు సప్తమంలో ఉన్నాడు కాబట్టి అటువంటి మీడియా రంగంలో ఉండేటువంటి వారు కానీ యోగదాయకంగా ఉంది వ్యాపారస్తుల క్రితం ప్రతికూలంగా ఉందని చెప్పవచ్చును ఎందుకంటే వ్యాపారంలో స్తబ్దుతంగా ఉన్న కొన్ని నైపుణ్యత కూడా పాటిస్తారు అట్లా మీ మాటలకి నెగ్గి కొంతమంది బ్రాండ్ ఏదైతే ఉన్నదో ఆ బ్రాండ్కి సంబంధించి వ్యవహారాలు ఏవైతే అవి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి బ్రాండ్ వ్యాపారం చేసేటువంటి వారు చిరు వ్యాపారుల కన్నా బ్రాండ్తో వ్యాపారం చేసే వారికి యోగదాయకంగా ఉంటుంది ఈ విధంగా కొంతవరకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి అనుకోవాలి మకర రాశి వారికి ఈ విధంగా మీరు ఏం చేసుకుంటే మరి మంచి ఫలితాలు పొందుతారు అని అంటే ముఖ్యంగా గురుక్షేత్ర దర్శనం దత్తక్షేత్ర పారాయణం దత్త దర్శనం రాఘవేంద్ర స్వామి దర్శనం కానీ గురు చరిత్ర కానీ సాయిబాబా చరిత్ర కానీ చచ్చరిత్ర కానీ దర్శనాలు చేసుకోవటం కానీ అలానే సుబ్రహ్మణ్యక్షేత్రం దర్శనం చేసుకోవటం సుబ్రహ్మణ్య స్వామి విభూత్ అభిషేకం చేయటం శివట శివుడికి సాక్షాత్ శివుడికే మీరు శక్తికులది పంచామృతాలు అభిషేకం చేసుకోవటం లేదా హోమంగా ఉద్రోహమంగా నవగ్రహం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఇవన్నీ శక్తి లేని వారు సాహాబులు ఇచ్చాగ్నిహోత్రంగా ఉండేటువంటి ధ్వనిలో అవధాన్యాలు ప్రదక్షిణం చేసి వేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయి మకర రాశి వారికి